హలో అందరికీ, రవ్వతో ఈరోజు రవ్వ దోశని చూపించబోతున్నాను. చాలా ఈజీగా క్రిస్పీగా వస్తుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఆ మిక్సింగ్ బౌల్లోకి చిన్న కప్పు నుండి హాఫ్ కప్ వరకు పుల్లటి పెరుగుని తీసుకోండి. పుల్లటి పెరుగుని మనం ఎందుకు అంటే కాస్తంత టేస్ట్ యాడ్ అవుతుంది, అందుకు మీకు కావాలి అనుకుంటే ఇంకాస్త ఎక్కువైనా తీసుకోవచ్చు. నేనైతే కొంచెం సరిపోతుంది నాకు. ఇలా మంచిగా స్పూన్తో కానీ విస్కర్తో కానీ ఇలా చేసేసుకోండి. తర్వాత అందులోకి నేను ఒక కప్పు వరకు సూజీ రవ్వని తీసుకుంటున్నాను. ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా దాన్ని. ఇంకా హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి తీసుకున్నాను. అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, మనం తర్వాత అయినా కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు నేను వేస్తున్నాను. ఒక్కటే పచ్చిమిర్చి తీసుకుంటున్నాను నేను. అలాగే 2 పెద్ద సైజ్ ఆనియన్స్ని సన్నగా తరుముకొని తీసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర, పుదీనాని సన్నగా తరుముకొని వేసుకోవాలి. ఇది మొత్తాన్ని మంచిగా కలిసేంత వరకు కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ లమ్స్ లేకుండా మంచిగా కలుపుకోవాలి. మనకి లమ్స్ ఉంటే వేయడం కొంచెం కష్టం అయిపోతుంది దోశ, కాబట్టి ఇలా లమ్స్ లేకుండా ఫస్ట్ మనం లమ్స్ లేకుండా విస్కర్తో కలుపుకుంటే చాలా ఈజీ అయిపోతుంది. కానీ నేను స్పూన్తోనే కలుపుతున్నాను ఇక్కడ. మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో కలుపుకోండి, ఈజీ అయిపోతుంది. ఇలా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ చేసుకుంటూ, వాటర్ వేసుకుంటూ మెల్లిగా ఇలా కలుపుకోండి. వాటర్ ఎక్కువే పడతాయి, కానీ ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం కలుపుకుంటే మంచి కన్సిస్టెన్సీ వస్తుంది. కాబట్టి ఇలా కొంత కొద్ది కొద్దిగా వేసుకుంటూ మాత్రమే కలపాలి. మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలిపి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టండి. ఎందుకంటే మనకి రవ్వ కాసంత వాటర్ని పీల్చుకొని గట్టి పడుతుంది పిండి. కాబట్టి ఇలా 10 మినిట్స్ తర్వాత చూస్తే కాస్తంత గట్టి పడింది పిండి చూడండి. ఇంకా గట్టి పడిన పిండిలోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే పెప్పర్ పౌడర్ని యాడ్ చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి పెప్పర్ పౌడర్ని యాడ్ చేశాను. అందుకే నేను పచ్చిమిర్చి అనేది కాస్తంత తగ్గించి తీసుకున్నాను.
మీకు కావాలి అనుకుంటే పచ్చిమిర్చిని ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ స్పైసీ తినే వాళ్ళైతే. నాకు ఇంత సరిపోతుంది. రవ్వ గట్టి పడింది కాబట్టి అందులోకి వాటర్ని కొంచెం కొంచాన్ని ఇంకా కొంచెం పోసుకుంటూ ఇలా rava dosa అందరికీ మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. ఇలా మొత్తం పల్చగా ఉండాలి. మనం దోశ వేస్తున్న ప్రతిసారి ఇలా అడుగు నుండి కలుపుకొని వేసుకోవాలి, అప్పుడే మనకి దోశ అనేది కరెక్ట్గా వస్తుంది.
ఇలా ఇంకా స్టవ్ మీద దోశ ప్యాన్ని పెట్టుకొని దోశ ప్యాన్ మంచిగా హై ఫ్లేమ్లో కాలాలి. అప్పుడే కాస్త అంత వాటర్ని పోసి టిష్యూతో కానీ క్లాత్తో కానీ మంచిగా తుడుచుకున్న తర్వాత ఇలా నేను చూపిస్తున్న విధంగా మాత్రమే దోశ పిండిని ఇలా వేయండి. మనకి కరెక్ట్గా వస్తుంది దోశ. మంచిగా కాస్తంత తడి ఆరిపోయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ని వేసుకోండి మీద. మనకి స్టవ్ చిన్నగా వస్తుంది కాబట్టి అటు ఇటు తిప్పుతూ దోశని మంచిగా కాల్చుకోవాలి. అప్పుడే మనకి దోశ విరిగిపోకుండా మంచిగా వస్తుంది. ఇలా నేను చూపిస్తున్న విధంగా అటు ఇటు తిప్పుతూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. అప్పుడే మనకి దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. కాబట్టి ఇలా మీకు ఇష్టం ఉంటే టర్న్ చేసుకోండి, లేకపోతే ఒక్క సైడ్ కాల్చుకున్నా సరే మనకి దోశ అనేది కరెక్టే కాలుతుంది. కాబట్టి ఇలా కాల్చుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకోటి చూపిస్తాను చూడండి. మనకి ఖచ్చితంగా స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని పెనాన్ని మంచిగా వేడి అవ్వనివ్వాలి. మనం దోశ వేస్తున్నప్పుడు హై ఫ్లేమ్ నుండి మనం మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. అప్పుడే మనకి దోశ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా దోశ తడి ఆరిపోయిన తర్వాత ఇలా కాలకపోతే దోశ అనేది తొందరగా లేగదు. కాబట్టి కాలకపోతే ఇంకాస్త కాలనిచ్చి ఇలా టర్న్ చేసేసుకున్నారంటే మంచిగా కాలిపోతుంది, క్రిస్పీగా వస్తుంది దోశ. వీలైనంత పిండిని పల్చగా చేసుకోండి, మనకు అప్పుడే దోశ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా చూసారు కదా, ఒకదానిపైన ఒకటి వేసుకుంటే అతుక్కపోతాయి కాబట్టి కాస్తంత సైడ్కి వేసుకోండి దోశ. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.